వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి janasena party అధ్యక్షుడు Pawan Kalyan గారు కోరుకుంటున్నదేంటి? ఎందుకు నిరంతరం వైసీపీ వాళ్ళు నన్ను విమర్శిస్తూ ఉండాలి, దూషిస్తూ ఉండాలి, ద్వేషిస్తూ ఉండాలి అన్నట్టుగా Pawan Kalyan గారు లైన్ ఉంటుంది. ఎప్పుడైనా సరే Pawan Kalyan గారి గురించి మాట్లాడడం, విమర్శించడం అనేది వైసీపీ వాళ్ళు కాస్త ఎక్కువ రోజుల పాటు మానేస్తే హఠాత్తుగా ఏదో ఒక కార్యక్రమంలో Pawan Kalyan గారే వైసీపీ నాయకుల గురించి, జగన్మోహన్ రెడ్డి గారి గురించి చాలా తీవ్రమైన పదజాలంతో విమర్శలు చేస్తారు. దాంతో వెంటనే ఇటువైపు నుంచి కూడా అదే రియాక్షన్ వస్తుంది. ఎందుకు ఇలాంటి రియాక్షన్ Pawan Kalyan గారు కోరుకుంటూ ఉన్నారు అంటే, బహుశా Pawan Kalyan గారు తన రాజకీయ జీవితం అనేది ఈ అంశంతోనే ముడిపడి ఉంది అని భావిస్తూ ఉన్నారేమో. తన వెంట ఉన్న వాళ్ళకి Pawan Kalyan గారు పద్దెనిమిది నెలల కాలంలో ఏమీ చేయలేకపోయినా కనీసం ఈ కూటమి ప్రభుత్వంలో janasena party నాయకుల, కార్యకర్తల గౌరవ మర్యాదల్ని కూడా కాపాడే విషయంలో కూడా ఏమాత్రం చొరవ చూపకపోయినా సరే Pawan Kalyan గారు తన వెంట ఉన్న ఓటర్లు, అభిమానులు, శ్రేణుల్లో అందరిలోనూ జగన్మోహన్ రెడ్డి మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద నిరంతరం ఒక ద్వేషాన్ని నింపాలి. ఆ ద్వేషం వల్ల వీళ్ళంతా నాతోనే ఉండాలి, వీళ్ళంతా నాతోనే ఉంటే అప్పుడు కూటమిలో టీడీపీ దగ్గర తనకు గౌరవ మర్యాదలు ఉంటాయి అన్నది Pawan Kalyan గారి ఆలోచనలా కనిపిస్తోంది. అందుకే ప్రతి దాన్ని కూడా తనను ఏదో చేయబోతున్నారు వైసీపీ వాళ్ళు అన్న ఒక ఇంప్రెషన్ ని, ఒక ఉద్వేగాన్ని, ఉద్రిక్తతను రెచ్చగొట్టే ప్రయత్నాలు కూడా janasena party వాళ్ళు చేస్తున్నారు. మొన్న ఇరవై ఆరో తేదీన రాజోల పర్యటనకు Pawan Kalyan గారు వెళ్ళారు. అక్కడ నరసింహమూర్తి అనే ఒక వ్యక్తి మెడలో పాస్ వేసుకొని మరి Pawan Kalyan గారు పాల్గొన్న ప్రతి కార్యక్రమంలోనూ ఆయనకు అతి దగ్గరగానే ఉంటూ వచ్చారు. దీన్ని చూసి janasena party వాళ్ళు జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేశారు. అతడు నరసింహమూర్తి వైఎస్ఆర్సీపీ కార్యకర్త, ఎందుకు అతన్ని అంత దగ్గరగా అలో చేశారు అంటూ ఫిర్యాదు చేయడమే కాకుండా ఒక ప్రచారం మొదలు పెట్టేశారు. వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు jagan Pawan Kalyan పర్యటనలోనికి చొరబడ్డారు, Pawan Kalyan గారి హత్యకు వీళ్ళంతా రెక్కి నిర్వహిస్తూ ఉన్నారంటూ కూడా janasena party వాళ్ళు పెద్ద ఎత్తున ప్రచారం చేశారు అతన్ని చూపెట్టి. దీంతో విచారణ చేయగా అసలు విషయం బయటకు వచ్చింది. ఈ నరసింహమూర్తి అంటే ఎవరు అంటే janasena party కార్యకర్త. ఆ మండల పరిషత్తుకు సంబంధించిన ఉపాధ్యక్షుడు, janasena పార్టీకి సంబంధించిన శ్రీనుబాబు అనే వ్యక్తి రాకపోవడంతో అతడు ఆ పాస్ని ఈయనకిస్తే ఈయన మెడలో వేసుకొని Pawan Kalyan గారి పర్యటనలో పాల్గొన్నారు. అతడిని ఎంత దుర్మార్గంగా అంటే జన వైఎస్ఆర్సీపీ కార్యకర్త ఏకంగా చంపేయడానికి రెక్కి నిర్వహించడంలో భాగంగా వచ్చారు, ఎలా మూవ్మెంట్లు ఉంటాయని తెలుసుకోవడానికి వచ్చారని చెప్పి విపరీతంగా ప్రచారం చేశారు. చివరకు అవాక్కైన పోలీసులు ఇది ఎలా సాధ్యం అని చెప్పి మొత్తం ఎంక్వైరీ చేస్తే అతను janasena party కార్యకర్త, janasena పార్టీలో సభ్యత్వం ఉంది అని కూడా తేల్చేశారు. ఇక ఆ తర్వాత janasena party అంశంలో సైలెంట్ ఉంది. అంటే వీలైనంత వరకు జన వైఎస్ఆర్సీపీ మీద, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం మీద ప్రజల్లో, మరీ ముఖ్యంగా తనతో ఉన్న ఓటర్లు, అభిమానుల్లో విపరీతమైన ద్వేషం నింపేయాలి, తనను ఏదో చేయబోతున్నాడు జగన్మోహన్ రెడ్డి, ప్లాన్ చేస్తున్నాడు అన్నంతగా ఒక ఉద్రిక్తతను రెచ్చగొట్టి, భావోద్వేగాలను రెచ్చగొట్టి ఆ మాటను వైసీపీ మీద వ్యతిరేకత పెంచాలి, వీళ్ళంతా ఏమీ చేయకపోయినా నేను నాతోనే ఉండాలి, వీళ్ళందరినీ చూపెట్టి తెలుగుదేశం పార్టీ దగ్గర తాను బాగుపడాలి అన్నదే Pawan Kalyan గారి ఆలోచనలో కనిపిస్తోంది. నిజానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు Pawan Kalyan విమర్శించడం అన్నది కూడా అవసరమా అన్న ఒక చర్చ కూడా ఉంది. ఎందుకంటే కూటమి ప్రభుత్వంలో ఆయనకు ఎదురవుతున్న అనుభవాలు ఏంటి, ఆ janasena party నాయకులకు కార్యకర్తలకు ఎదురవుతున్న అవమానాలు ఏంటి, ఇవన్నీ చేసుకుంటూ వెళ్ళిపోయినప్పుడు Pawan Kalyan గారిని విమర్శించడం ద్వారా, ఆయనకి పెద్ద ప్రయారిటీ ఇవ్వడం ద్వారా Pawan Kalyan కోరుకుంటున్నదే వైసీపీ వాళ్ళు కూడా చేస్తూ ఉన్నారా అన్న ఒక చర్చ కూడా ఉంది.